హాయ్ ఫ్రెండ్స్, Itlu Mee swarna. ఈరోజు గంగవాయల కూర చేసుకుందాం. ఒక నాలుగైదు కట్టలు తీసుకోవాలి. నేనైతే ఒక ఐదు కట్టలు తీసుకున్నా. తీసుకొని కడిగేసిన. కడిగేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టాను. పెట్టిన తర్వాత స్టవ్ మీద గంజు పెట్టి గంజులో ఆయిల్ పోసిన. రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర వన్ స్పూన్, ఆవాలు ఒక స్పూన్, మెంతులు ఒక స్పూన్ వేసుకోవాలి. మెంతులు, ఆవాలు, జీలకర్ర చిటపటలాడిన తర్వాత వెల్లిపాయలు వేసుకోవాలి. వెల్లిపాయలు వేగిన తర్వాత మిరపకాయలు వేయాలి. మిరపకాయలు గోలిన తర్వాత కాస్తంత పసుపు వేసుకోవాలి. పసుపును కొంచెమంతా వేగిన తర్వాత గంగవాయల కూరను వేసుకోవాలి. వేసి బాగా కలపాలి. కలిపిన తర్వాత కాసేపు మగ్గనివ్వాలి. మూత పెట్టి మగ్గనివ్వాలి. మనకి ఎండాకాలం దొరికే గంగవాయల కూర మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఒక అరగంట ముందు నానబెట్టుకొని పెట్టుకున్న పెసరపప్పుని ఒక హండ్రెడ్ గ్రామ్స్ వేసుకోవాలి. వేసుకున్న పెసరపప్పుని గంగవాయల కూరలో బాగా కలపాలి. వాటర్ లేకుండా ఆ గంగవాయల కూర ఉన్న వాటర్తోనే బాగా ఉడుకుతుంది. ఒక ముక్క నిమ్మరసం పిండుకోవాలి. పిండిన తర్వాత కొంచెం అంత సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ అయితే సరిపోతుంది. మంచిగా నిమ్మరసము, సాల్ట్ మంచిగా పప్పుకి గంగవాయల కూరకి పట్టేలాగా బాగా కలపాలి. ఒక టెన్ మినిట్స్ కలిపిన తర్వాత వేరే ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇది నచ్చినట్లయితే సబ్స్క్రైబ్, లైక్ చేయండి. Please subscribe. మన గంగవాయిల్ పప్పు కర్రీ రెడీ. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా తప్పులుంటే కామెంట్ చేయండి. Okay, bye. రేపు మరొక కొత్త వంటతోని కలుద్దాం.